అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఆల్లో పెట్టుకోవడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ ఫార్టీ ఎయిట్. అది వదిన, ఐరా వస్తున్న కార్ యాక్సిడెంట్ అయింది. నాకేం చేయాలో తెలియట్లేదు. కార్ మొత్తం పొగలొస్తున్నాయి. అండ్ ఎంత ట్రై చేస్తున్నా కూడా కార్ డోర్ బ్రేక్ అవ్వడం లేదు. లోపల వదిన ఐరా ఇద్దరూ ఉండిపోయారు అంది మోక్ష ఏడుస్తూ. వాట్? నువ్వేం కంగారు పడకు, నేను ఇప్పుడే అయాన్ని తీసుకొని వస్తున్నాను అంటూ కాల్ కట్ చేసి వెంటనే మీటింగ్ జరిగే రూమ్ వైపు పరుగు తీశాడు ప్రణవ్. మీటింగ్ జరుగుతూ ఉన్న రూమ్ డోర్ ఒక్కసారిగా ఓపెన్ అయ్యేసరికి తల తిప్పి అటువైపు చూశాడు అయాన్ అండ్ మిగతా మెంబర్స్ అందరూ. అయాన్, అది సంధ్య ఐరా కార్కి యాక్సిడెంట్ అయిందంట అన్నాడు ప్రణవ్. ఆ మాటలు విన్న అయాన్ ఒక్కసారిగా షాక్ అయ్యి కూర్చున్న చోటే నిలబడిపోయాడు. ఏం మాట్లాడుతున్నావ్రా? అడిగాడు అయాన్. ఇప్పుడే మోక్ష కాల్ చేసిందిరా, పద మనం వెంటనే వెళ్ళాలి అన్నాడు ప్రణవ్. అయాన్ ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఫ్రెండ్తో కలిసి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ ఒక ఐదు నిమిషాలకి కళ్ళు తెరిచి ఆయాసంతో ఊపిరి ఎగబీలుస్తూ ఉంది ఐరా. కార్ కరెక్ట్గా గుద్దుకునే టైంలోనే ఐరాకి ఎలాంటి దెబ్బలు తగలకూడదు అన్న ఉద్దేశంతో సంధ్య తనకి కవచంలా తనని కవర్ చేస్తూ ఉండిపోయింది. దానివల్ల సంధ్యకి బాగా దెబ్బలు తగిలాయి. కానీ ఐరా మాత్రం సేఫ్గా బయటపడిపోయింది. వెంటనే కార్ డోర్ లాక్ ఓపెన్ చేసింది. అక్షిత్ డోర్ ఓపెన్ అయ్యేసరికి అటువైపు చూశాడు. బావా అంటూ ఆయాసంతో రొప్పుతూ అక్షిత్ వైపు చూసింది. మోక్ష, ఐరా అంటూ అక్షిత్ గట్టిగా అరుస్తూ ఐరాని బయటికి మెల్లగా తీసుకొచ్చాడు. మోక్ష అంబులెన్స్కి కాల్ చేసి వెంటనే అక్షిత్ కార్లో నుంచి వాటర్ తెచ్చి చెల్లెలికి ఇచ్చింది. ఈ గ్యాప్లో అక్షిత్ మెల్లగా సంధ్యాని బయటికి తీశాడు. తన తలకి పెద్ద దెబ్బ తగిలి స్పృహ తప్పి పడిపోయింది సంధ్య. ఇక అప్పుడే అంబులెన్స్ కూడా రావటంతో సంధ్య ఐరా ఇద్దరినీ ఎక్కించింది మోక్ష. అక్షిత్ ఫ్రంట్ సీట్లో ఉన్న డ్రైవర్ దగ్గరికి వెళ్ళి చూశాడు. కానీ అప్పటికే డ్రైవర్ చనిపోయి ఉండటంతో అదే విషయం ప్రణవ్కి కాల్ చేసి చెప్పాడు అక్షిత్. ఇక ప్రణవ్ అయాన్ మనుషులకి ఫోన్ చేసి డ్రైవర్ సంగతి చూడమని చెప్పి అయాన్ని తీసుకొని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ మోక్ష, సంధ్య ఇంకా ఐరా ఇద్దరిని తీసుకొని అక్కడి నుంచి ప్రణవ్ వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళారు. ఇక విషయం తెలుసుకున్న రుక్మిణి ఇంకా మాధవ్ కూడా ఆశ్చర్యపోయారు.
వెంటనే తన హాస్పిటల్లోనే బెస్ట్ డాక్టర్ని సంధ్యాకి ట్రీట్మెంట్ చేయడం కోసం పిలిపించాడు మాధవ్. మోక్ష వాళ్ళు హాస్పిటల్కి వచ్చిన ఒక ఫైవ్ మినిట్స్కి అక్కడికి వచ్చారు అయాన్ ఇంకా ప్రణవ్. అన్నయ్యని చూడగానే పరుగున తన అన్నయ్య దగ్గరికి వెళ్ళి తనని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంది మోక్ష. అన్నయ్య, వదిన అంటూ ఏడుస్తూ ఉంది మోక్ష. ప్రణవ్ నేరుగా తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు. మమ్మీ, డాడీ, సంధ్య బానే ఉంది కదా? ఐరా తనెలా ఉంది? ఐరాకి చాలా చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. మెయిన్గా సంధ్య ఐరాకి కవర్ చేయడంతో తను ప్రమాదం నుంచి తప్పించుకుంది. కానీ సంధ్య తను మాత్రం సీరియస్ కండిషన్లో ఉందిరా అంది రుక్మిణి. అమ్మా, సంధ్య లేకపోతే అయాన్ పిచ్చివాడైపోతాడమ్మా అన్నాడు ప్రణవ్. ముందు నువ్వు ఈ విషయం భాగ్య అక్కకి ఫోన్ చేసి చెప్పు, నేను ప్రకాష్ అన్నయ్యకి కాల్ చేస్తాను అంటూ ప్రకాష్కి కాల్ చేసింది రుక్మిణి. ఆఫీస్లో ఉన్న ప్ర ప్రకాష్ మొబైల్ మోగడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు ప్రకాష్. హలో అన్నయ్య, నేను రుక్మిణి. రుక్మిణి, ఎలా ఉన్నావురా, బాగున్నావా అడిగాడు ప్రకాష్. అన్నయ్య, అది సంధ్య ఐరా వెళ్తున్న కార్కి యాక్సిడెంట్ జరిగింది. ఐరా బాగానే ఉంది, కానీ సంధ్య పరిస్థితి క్రిటికల్గా ఉంది. మీరు వెంటనే కామాక్షి వదినని తీసుకొని హాస్పిటల్కి రండి అంది రుక్మిణి. ఏం మాట్లాడుతున్నావమ్మా, సంధ్య పరిస్థితి క్రిటికల్గా ఉండడం ఏంటి అడిగారు ఆయన. మీరు రండి అన్నయ్య, మీరు ఇక్కడికి వచ్చాక అన్నీ మాట్లాడుకుందాం అంటూ కాల్ కట్ చేసింది. ఇక్కడ ప్రణవ్ ప్రణవికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఏం మాట్లాడుతున్నారు ప్రణవ్ గారు, సంధ్యాకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి అడిగింది ప్రణవి షాకింగ్గా. పక్కనే ఉన్న పార్వతి కూడా కంగారు పడిపోయింది. పప్పి, నువ్వు వెంటనే సంధ్య వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని మమ్మీ వాళ్ళ హాస్పిటల్కి రా అంటూ కాల్ కట్ చేశాడు ప్రణవ్. ఇక ప్రణవి ఏడుస్తూ పార్వతీకి విషయం చెప్పింది. ఏం మాట్లాడుతున్నావే, సంధ్యాకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి అడిగింది పార్వతి కూడా ఆశ్చర్యంగా. ఏమో నాకు అదే తెలియట్లేదు మమ్మీ, పద మనం ముందు భాగ్య ఆంటీ వాళ్ళ దగ్గరికి వెళ్దాం అంది ప్రణవి. సరే పద అంది పార్వతి కూడా. ఇక్కడ సమీర కాల్ కట్ చేసిన తర్వాత ఆలోచిస్తూ ఉండిపోయాడు రమణ. ఏవండి, ఏమైంది, ఎవరు ఫోన్లో అడిగింది భాగ్య భర్త వైపు చూస్తూ. ఎవరో మన కూతురు గురించి అల్లుడు గారి గురించి ఏదేదో మాట్లాడుతున్నారు భాగ్య అన్నాడు రమణ. ఏం మాట్లాడుతున్నారు, అసలు ఎవరు ఫోన్ చేశారు? మన అల్లుడు గారు మన కూతుర్ని బెదిరించి పెళ్లి చేసుకున్నారంట. ఇప్పుడు అతను మన అమ్మాయిని చంపేయబోతున్నారంట. నాకు ఏం అర్థం కావట్లేదు భాగ్య.
అలా జరగదండి. ఎందుకంటే నేను రోజు సంధ్యతో మాట్లాడుతూనే ఉన్నాను. తనని అల్లుడు గారు చాలా ప్రేమగా చూసుకుంటున్నారు అని చెప్పింది. ప్రేమగా చూసుకునే భర్త తనని ఎందుకు చంపుతాడు? ఎవరో కావాలని మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు అంది భాగ్య భర్తని ఓదారుస్తూ. ఏమో నాకేం అర్థం కావట్లేదు. ఒకసారి నువ్వు సంధ్యకి ఫోన్ చేయి. అబ్బా, ఉదయం కూడా తనతో మాట్లాడాను. ఈరోజు కూడా తన ఆడపడుచులతో కలిసి షాపింగ్కి వెళ్తున్నాను అని చెప్పింది. మళ్ళీ తను కంగారు పడుతుందండి. అలాగే ఈ విషయం అల్లుడి గారికి తెలిస్తే ఆయన మళ్ళీ తప్పుగా అనుకోవచ్చు అంది భాగ్య. ఇక ఏమీ చేయలేక సైలెంట్గా ఉండిపోయాడు రమణ. సరిగ్గా ఒక పది నిమిషాలకి ఇంట్లోకి వచ్చింది ప్రణవి ఏడుస్తూ. ప్రణవి, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నా అడిగింది భాగ్య ప్రణవి వైపు చూస్తూ. ఆంటీ, అది సంధ్యకి యాక్సిడెంట్ అయిందంట. ఇప్పుడే ప్రణవ్ గారు ఫోన్ చేశారు. ఏం మాట్లాడుతున్నా ప్రణవి, సంధ్యకి యాక్సిడెంట్ అయిందా అడిగాడు రమణ షాకింగ్గా. అవును అంకుల్, మనం వెంటనే హాస్పిటల్కి వెళ్దాం రండి అంది ప్రణవి ఏడుస్తూ. లేదు, కన్ఫర్మ్ అయిపోయింది భాగ్య. అయాన్ రాతో నీ నేను ప్రాణాలతో వదలను అన్నాడు రమణ కోపంతో ఊగిపోతూ. ప్రణవి ఇంకా పార్వతీకి ఏమీ అర్థం కావడం లేదు. అంకుల్, ఏమైంది? మధ్యలో అయాన్ అన్నయ్య ఏం చేశారు? అన్నీ హాస్పిటల్లో చెప్తా పదా అంటూ వెంటనే ఆటో బుక్ చేసుకొని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు నలుగురు. ఇక్కడ హాస్ అప్పటికే కామాక్షి ఇంకా ప్రకాష్లు హాస్పిటల్కి వచ్చేశారు. అయాన్ పరిస్థితి అయితే చాలా ఘోరంగా అయిపోయింది. మౌనంగా ఐసీయూ బయటే నిలబడి బాధగా ఐసీయూ వైపు చూస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇంకో అరగంటకి హాస్పిటల్కి వచ్చారు భాగ్య, రమణ, పార్వతి ఇంకా ప్రణవీలు. రమణ హాస్పిటల్ లోపలికి వస్తూ వస్తూనే కూతురి ఐసీయూ వైపు పరుగు తీశాడు. లోపల ముక్కుకి ఆక్సిజన్ మాస్క్ పెట్టి తలకి కట్టు కట్టి స్పృహలో లేకుండా కనిపించిన తన కూతుర్ని చూస్తూ ఉంటే ప్రాణం విలవిలలాడిపోతుంది ఆయనకి. అయాన్ కోపంగా ప్రణవ్ వైపు చూస్తూ, ప్రణవ్, ఈ యాక్సిడెంట్ చేయించింది ఎవరో నాకు తెలియాలి. సంధ్య ఇక్కడ స్పృహలోకి వచ్చేలోపే వాళ్ళెవరో కనిపెట్టి తీసుకొచ్చి నా సంధ్య కాళ్ళ దగ్గర పడేయాలి అన్నాడు అయాన్ కోపంగా. ఆ మాటకి రమణ తన కన్నీళ్లు తుడుచుకొని అయాన్ వైపు కోపంగా చూస్తూ, చేసిన నటన చాలు, ఇంకా మీరు మీ ఆటలు అన్నీ కట్టి పెట్టండి అయాన్ రాథోడ్ గారు అన్నాడు రమణ. అసలు రమణ ఎందుకు అలా మాట్లాడుతున్నాడో అక్కడున్న ఎవరికీ అర్థం కాలేదు. అయాన్ ఏదో మాట్లాడేలోపే ఆయన తన షర్ట్ కాలర్ పట్టుకొని, చేయాల్సిందంతా చేసి ఇప్పుడేమీ తెలియనట్టు నిరపరాధిగా నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాలి అనుకుంటున్నావా అడిగాడు రమణ కోపంగా అయాన్ వైపు చూస్తూ. మావయ్య, మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. నేనేం తప్పు చేశాను అడిగాడు అయాన్ అయోమయంగా. నువ్వే నువ్వే నా కూతురికి యాక్సిడెంట్ అయ్యేలా చేశావు. నువ్వే తనని చంపాలి అనుకున్నావు అన్నారు రమణ ఏడుస్తూ. ఆ మాటకి అక్కడున్న అందరూ ఆశ్చర్యపోయారు. మావయ్య, మీరేం మాట్లాడుతున్నారు? సంధ్య అంటే నాకు ప్రాణం. తనని నేనెందుకు చంపుకుంటాను అడిగాడు అయాన్. లేదు, నువ్వే ఏదో పగ పెట్టుకొని నా కూతుర్ని పెళ్లి చేసుకున్నావు. నిజం చెప్పు, నువ్వు సంధ్యాని పెళ్లి చేసుకోవడానికి తనని బ్లాక్మెయిల్ చేసావా లేదా? నిజం చెప్పు అయాన్, నువ్వు ప్రణవిని కిడ్నాప్ చేసి సంధ్యాని బ్లాక్మెయిల్ చేసి ప్రణవిని చంపేస్తాను అని చెప్పి తనని పెళ్లి చేసుకున్నావు కదా అడిగాడు రమణ. రమణకి ఎలా తెలిసిందా అని ఆలోచనలో పడిపోయాడు ప్రణవ్. మావయ్య, ఆ టైంలో నేను చేసింది తప్పే, కానీ నిజంగా నేను సంధ్యాని చంపాలి అన్న ఉద్దేశం అయితే నాకు లేదు. అది కేవలం ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల అలా జరిగింది. ఆ తర్వాత అంటూ ఇంకా మాట్లాడుతూ ఉన్న అయాన్ చెంప పగలగొట్టాడు రమణ. ఇంకొక్క మాట నువ్వు మాట్లాడుకు, నువ్వు కావాలనే నా కూతుర్ని చంపాలి అనుకున్నావు అన్నాడు రమణ. రమణ మాటలకి షాక్ అయ్యి అలా ఉండిపోయాడు అయాన్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.